Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ నువ్వుల చిక్కీ. ఈ టేస్టీ అండ్ హెల్దీ నువ్వుల చిక్కీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. నువ్వులలో కాల్షియం, ఫాస్ఫరస్, జింక్ ఉండటం వల్ల ఎముకలు దృఢంగా ఉండటానికి ఇవి సహాయపడతాయి. ప్రతిరోజు నువ్వులు తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. నువ్వుల వల్ల రక్తపోటు కూడా నియంత్రించబడుతుంది. ఈ నువ్వులలో కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ నువ్వులు రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గించటానికి ఉపయోగపడతాయి. ఈ నువ్వులలో విటమిన్ ఇ, యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ నువ్వులు మన బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గించడానికి సహాయపడతాయి. అలాగే హార్ట్ పేషెంట్స్ కూడా ఈ నువ్వులు తీసుకోవటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ నువ్వుల చిక్కీ తయారీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు కప్పుల నువ్వులను వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ నువ్వులను వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే నువ్వులు త్వరగా మాడిపోతాయి. అందుకని లో ఫ్లేమ్లోనే వీటిని వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడుతూ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. ఈ బెల్లాన్ని ముందుగానే తురిమి పెట్టుకోవాలి. బెల్లంలోకి నాలుగు నాలుగు స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఒక నాలుగు స్పూన్లు అయితే సరిపోతాయి పాకం కోసం. రెండు కప్పుల నువ్వులకి రెండు కప్పుల బెల్లం తీసుకున్నానండి. అది కరెక్ట్గా సరిపోతుంది. కరెక్ట్ కొలతలు తీసుకుంటే నువ్వుల చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్లేమ్ని లోలోనే ఉంచి పాకం పట్టుకోవాలండి. ఇందులోకి ఒక స్పూను నెయ్యిని కూడా వేసుకున్నాను. బెల్లం పాకం వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. పాకం వచ్చిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకుందాము. బౌల్లోకి వాటర్ తీసుకొని ఈ పాకాన్ని కొంచెం అందులో వేసి చూద్దాము. వాటర్లో వేసిన పాకం గట్టిగా వేస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అలా రాకుంటే మళ్ళీ ఇంకొంచెం సేపు పాకం పట్టుకోవాలి.
పాకం గట్టిపడలేదండి, మెత్తగానే వచ్చింది. మళ్ళీ ఇంకొక రెండు మూడు నిమిషాలు ఆగి ఇంకోసారి పాకాన్ని టెస్ట్ చేద్దాము. థైరాయిడ్, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, మైగ్రేన్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ నువ్వులను తీసుకోవటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ నువ్వులలో విటమిన్ ఈ, కాపర్ ఉండటం వల్ల చర్మ సౌందర్యానికి చాలా ఉపయోగపడతాయి. పాకం ఇంకా పర్ఫెక్ట్గా రాలేదండి, ఇంకొంచెం సేపు పాకం పట్టాల్సిందేను. ఈ పాకాన్ని కూడా మనం లో ఫ్లేమ్లోనే పట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పట్టకూడదు. మళ్ళీ ఒకసారి పాకాన్ని టెస్ట్ చేద్దామండి. వాటర్ తీసుకొని బౌల్లో అందులోకి ఈ పాకాన్ని కొంచెం వేసుకుందాము. పాకం గట్టిపడిందండి, సౌండ్ కూడా బాగా వస్తుంది, టంగు టంగు మని మోగిపోతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా తయారైనట్టు పాకం. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న నువ్వులని ఈ పాకంలోకి వేసుకోవాలండి. పాకం అంతా నువ్వులకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని వేడిగా ఉన్నప్పుడే మనము చపాతీ పీట మీదకి వేసుకోవాలండి. ఈ చపాతీ పీటకు ముందుగా నేను నెయ్యి రాసి ఉంచుకున్నాను. చపాతీ కర్రకు కూడా ముందుగానే నెయ్యి రాసి ఉంచుకున్నాను. పాకం అంతా ఇక్కడ వేసిన తర్వాత ఒక చిన్నగా గిన్నెతో కానీ లేదంటే ఈ చపాతీ కర్రతో అయినా కానీ బాగా పలచగా ఒత్తుకోవాలి. ఇదంతా బాగా వేడి మీద ఉన్నప్పుడే చేసుకోవాలండి. చల్లారిన తర్వాత గడ్డగట్టిపోతుంది, అందుకని ముందుగానే చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే చాకుతో వీటిని కట్ చేసుకోవాలండి ముక్కలుగా. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చల్ల చల్లారిన తర్వాత ఇవి చక్కగా వస్తాయి. ఈ నువ్వులలో జింక్ కూడా ఉండటం వల్ల జుట్టు బాగా పెరుగుతుందండి. నువ్వుల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, అందువల్ల రక్తహీనతతో బాధపడేవారు ఈ నువ్వులను తీసుకోవటం వల్ల రక్తహీనత సమస్య నుండి బయటపడతారు. ఈ నువ్వులు తినడం వల్ల మనకి vitamin B one, B three, B six బాగా శరీరానికి అందుతాయి. చిక్కీ కట్ చేయటం అయిపోయిన తర్వాత వీటిని చల్లారనిద్దామండి బాగా.
ఈ మిశ్రమం చల్లారిపోయిందండి. ఇప్పుడు దేనికది సపరేట్ చేసుకుందాము చిక్కీలను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చిక్కీలు, దేనికది సపరేట్గా వచ్చేస్తున్నాయి. మనం కరెక్ట్ కొలతలతో తీసుకుంటే చిక్కీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ చిక్కీలన్నీ సపరేట్ చేసిన తర్వాత వీటన్నిటిని వేరొక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదండి నువ్వుల చిక్కీలు ఎలా తయారు చేయాలో. ఈ హెల్దీ అండ్ టేస్టీ నువ్వుల చిక్కీలని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి మేము చేసిన పద్ధతిలో. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయటం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వల్ల మేము ఇంకా మంచి రెసిపీలను చేయగలుగుతాము. కాబట్టి వీడియో చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మరలా కలుద్దాము. Thanks for watching my video.